అందరికీ నమస్తే అండి. అసలు వైసీపీ నాయకులు మేసిన బియ్యం విలువ ఎంత? ఇది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ బియ్యాన్ని, అంటే పేదల బియ్యాన్ని కొన్ని గోదాముల్లో నిల్వ చేస్తారు. ఆ గోదాములు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంటాయి. వాటిని పౌర సరఫరాల శాఖ అద్దెకు తీసుకొని గోదాముల్లో పెడదాం పెట్టడం కొన్ని సంవత్సరాల తరబడి వస్తోంది. వైసీపీ హయాంలో, వైసీపీ అధికారంలో ఉండగా ఆ గోదాములు వైసీపీ వాళ్ళే ఎక్కువగా అద్దెకు తీసుకున్నారు. సో దీనిలో ఆ వాళ్ళకు పెట్టిన బియ్యం వెయ్యి బస్తాలు పెడితే వెయ్యి బస్తాలు తిరిగి అప్పచెప్పాలి, పది బస్తాలు పెడితే పది బస్తాలు తిరిగి అప్పచెప్పాలి. కానీ వైసీపీ వాళ్ళు ఏం చేశారు, మేము అధికారంలో ఉన్నాము, మేము ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఆ బియ్యం బస్తాలను అమ్ముకున్నారు. అక్రమదారులు దారి మళ్లించారు. మాదే అధికారం కదా, బయటకు రాదులే అనుకున్నారు. కానీ అధికారం కోల్పోయారు. కోల్పోయేసరికి ఇప్పుడు వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నాయి. అయితే బయటకు వచ్చాక, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు అధికారులైనా పోలీసులైనా కొంచెం జాగ్రత్తగా సిన్సియర్గా చేయొచ్చుగా, చేయట్లా, వాళ్ళకే సహకరిస్తున్నారు. ఉదాహరణకు Perni Nani గారి ఉదంతం. Perni Nani గారి ఉదంతంలో దాదాపుగా ఈ ఇష్యూ బయటకు వచ్చి నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల్లో ఫస్ట్ ఏమో Perni Nani గారి గోదాములో బియ్యం తరలిపోయింది అని తెలుసుకొని అధికారులు వెళ్ళి కౌంట్ చేసింది నూట ఎనభై ఐదు టన్నులు ఫస్ట్ ఫేజ్లో మొదట. ఆ తర్వాత మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి లెక్క తేల్చి కొంచెం సీరియస్గా దృష్టి పెడితే రెండు వందల నలభై మూడు టన్నులు అని తేలింది. కానీ ఇప్పుడు తాజాగా దాదాపుగా మూడు వందల ఇరవై ప్లస్ టన్నులు మిస్ అయిందేమో అని ఒక అంచనాకు వచ్చారు. ఇంకా లెక్క తేల్చలేకపోతున్నారు. లెక్క తేల్చడానికే నెలల తరబడి టైం తినేస్తున్నారు. నూట ఎనభై ఐదు టన్నులే మిస్యూజ్ అయింది కదా అని చెప్పి దీనికి ఒకటి పాయింట్ డెబ్భై కోట్లు ఆయన పరిహారం కూడా కట్టేశాడు. నేను తిన్నది ఇంతే కదా కాబట్టి నేను తినేస్తాను అని. తిన తినేసిన అతనికి బుద్ధి లేదు, లెక్క వేసిన వీళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు ఒక లెక్క చెప్పారు, నువ్వు వంద రూపాయలు అక్కడ ఎంత తిన్నారో క్లారిటీ లేదు, కౌంటింగ్ జరుగుతోంది, అయినా సరే నువ్వు వంద రూపాయలు తిన్నావని చెప్పి వీళ్ళు ఇండైరెక్ట్గా నోటీసులు ఇచ్చారు, సారీ డైరెక్ట్గా నోటీసులు ఇచ్చారు. నేను వంద రూపాయలు తిన్నాను కదా, నా వంద నేను కట్టేస్తానులే అని చెప్పి అతను వంద కట్టేశాడు. అతి తెలివి. ఇప్పుడు నువ్వు వంద కాదు నూట యాభై రూపాయలు తిన్నావు అంటున్నారు. నూట యాభై కూడా కాదు నూట ఎనభై రూపాయలు తిన్నట్టు మాకు అనుమానాలు ఉన్నాయంటున్నారు. ఇప్పుడు నూట ఎనభై కూడా కాదు రెండు వందల యాభై రూపాయలు తిన్నావేమో అని, అంటే ఎన్ని మాటలు మారుస్తున్నారో చూడండి. ఇక్కడ అధికారుల్లో ఎంత నిర్లక్ష్యం ఉందో చూడండి. మంత్రి గారు వెళ్తే రెండు వందల నలభై మూడు టన్నులు తేలింది, ఇప్పుడేమో ఇంకా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు, పెరుగుతుంది. సో ఓవరాల్గా ఏడు వేల ఐదు వందల డెబ్భై బస్తాలు అనుకుంటా లెక్క తేల్చారు. ఇంకా కౌంటింగ్ జరపాలేమో, ఇంకా మళ్ళీ అక్కడ పోలీసులు సిన్సియర్గా లేరు, పౌర సరఫరాల శాఖ అధికారులు సిన్సియర్గా లేరు. ఇక్కడ ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు కదా, అలా పౌర సరఫరాల శాఖలో అధికారులు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరైతే ఉన్నారో, అంటే అందరూ కాదు, అన్ని స్థాయిలో కాదు, మండల స్థాయిలో కావచ్చు, కొన్ని ఈ గోడౌన్స్ చూసే ఈ సూపర్వైజన్ లెవెల్లో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్న అధికారులే ఇప్పుడు ఉండడంతో ఈ దొంగతనం, ఈ అక్రమాల్లో వాళ్ళకు కూడా వాటా ఉండడంతో వాళ్ళు దీన్ని మభ్యపెట్టాలని చూస్తున్నారనమాట. దీన్ని ఉన్నతాధికారులు తేల్చలేకపోతున్నారు. పైగా పేర్ని నాని గారికి పొలిటికల్గా ఆ జిల్లాలో ఉన్న కొంతమంది నాయకులు సపోర్ట్ చేస్తున్నారు. ఫస్ట్ పౌర సరఫరాల శాఖ అధికారులు ప్లస్ పోలీసులు, వాళ్ళు తేల్చి నిర్ధారించి ఇదిగో ఇన్ని టన్నులు మిస్ అయ్యాయని పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఆ కేసును విచారించి ఎవరైతే నిందితుడున్నాడో గుర్తించి అరెస్ట్ చేస్తారు. ఇక్కడ అధికారులు పూర్తిగా స్పష్టమైన లెక్క చెప్పట్లేదు, పోలీసులు కూడా పూర్తి నిర్లక్ష్యంగా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి నాయకులు కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోండి అయ్యా మనోడే అని చెప్పి అతనికి సపోర్ట్ చేస్తున్నారు. ఈ వ్యవహారం కారణంగా పేర్ని నాని గారి ఈ అక్రమ బియ్యం వ్యవహారానికి ఒక కంక్లూజన్ రావట్లా, ఒక క్లారిటీ రావట్లా. ఆయన ఎక్కడున్నాడో అందరికీ తెలిసినా ఆయన లేడు, తప్పించుకున్నాడు, పరారీలో ఉన్నాడని చెప్తున్నారు. ఆయన ఎక్కడున్నాడో వీళ్ళందరికీ తెలుసు, వీళ్ళందరూ డైలీ మాట్లాడుతున్నారు, టచ్లో ఉంటాడు, ఆయన అనుచరులు టచ్లో ఉంటారు, ఆయన అనుచరులకి ఫోన్లు చేస్తున్నాడు, కొంతమంది పోలీసులకు కూడా ఫోన్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నాడు, కేసు అప్డేట్స్ ఏంటి, ఎంతవరకు వచ్చిందని. కానీ అతను ఎక్కడున్నాడో తెలియదు, మాకు తెలియదు, మేము గాలిస్తున్నామని పోలీసు పోలీసులు చెప్తారు. ఇదిగో ఇన్ని బస్తాలే తిన్నాడు, నూట ఎనభై ఏ తిన్నాడు, రెండు వందలే తిన్నాడు అని వీళ్ళు అప్పుడే లెక్క తేల్చేస్తున్నారు. అంటే ఇక్కడ జరిగిన అక్రమాన్ని నిర్ధారించడానికి నెల రోజులకు పైగా సమయం తీసుకున్నారంటే అధికారులు, పోలీసులు, ప్రస్తుత కూటమి అధికార పార్టీ నాయకులు ఎంత కళ్ళు మూసుకుపోయి ఉన్నారో చూడండి. జరిగిన తప్పు విలువ లెక్కించడానికి ఇన్ని రోజులు పడుతుంది. అదేదో నేలమాలిగల్లో సొమ్మ కాయిన్లా లెక్క పెట్టడానికి కళ్ళెదురుగా కనిపించే బస్తాలేగా, బస్తా ఏమైనా ఎంత ఉంటుందా తెలీదా? ఒక రూమ్లో ఎన్ని బస్తాలు పెట్టారో తెలీదా? ఎన్ని ఉన్నాయో తెలీదా? ఒక గోదాం మొత్తం మీద ఎన్ని బస్తాలు పెట్టారో తెలీదా? ఎన్ని ఉన్నాయో లెక్క లెక్క పెట్టలేరా? ఒక ఇద్దరు మనుషులు ఒక రోజుల్లో లెక్క పెట్టచ్చు, ఒక ఇద్దరు మనుషులు మహా అయితే ఒక వారం రోజులు లెక్క పెట్టచ్చు. కానీ నెల రోజులు అవుతుంది, ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. సిగ్గుపడాలి తెలుసా? అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవస్థల మీద వీళ్ళకి గ్రిప్ రాలేదు, వ్యవస్థల మీద అసలు గ్రిప్ లేదు, గ్రిప్ రాలా. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉన్నారు, అధికారులు కానీ, పోలీసులు కానీ, నాయకులు కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు.